చెట్టు నర్సరీ, చల్లాపురం నర్సరీ నుంచి.
చూస్తాను.
అందరికీ నమస్కారం. అంతేకాకుండా మా యొక్క గ్రామ కార్యదర్శి మేడం గారికి, మా అక్కకు, నా బిడ్డకు, ఈ ప్రేక్షక దేవులందరికీ అందెశ్రీ యొక్క మన తెలంగాణ రాష్ట్ర గీతాన్ని రచించిన యొక్క అందెశ్రీ యొక్క పదో రోజు పదకొండో రోజు ఆయన యొక్క ఆత్మశాంతి చేకూర్చుటకై ఈ తెలంగాణలో ప్రకృతి అనేది వినాశనం అవుతున్నది. అంతేకాకుండా యువత అనేది ఎంతవరకు వినాశనం కాకుండా ఉండడానికి రెండే రెండు కారణాలు ఆయన చెప్పిండు. ఒకటి మత్తు మద్యాన్ని దూరం పెట్టాలి, రెండు ప్రకృతిని కాపాడాలి. అందుకే మా యొక్క ట్రస్ట్ అయిన Sushruta Prakruthi Vydyalayam అనే ఒక నా యూట్యూబ్, అంతేకాకుండా ఒక వైద్యాలయం తరపున నా యొక్క కూతురు ఆధ్వర్యంలో మేము చేసే ఈ చిన్న కార్యక్రమానికి మా యొక్క మా గ్రామానికి కార్యదర్శి మేడంగా ఉన్నందుకు మాకు అనుమతి ఇచ్చింది. మరియు బాధ్యతగా వచ్చి ఈ యొక్క చెట్టును పెట్టడానికి వచ్చినందుకు ప్రత్యేకంగా నా ట్రస్ట్ తరపున కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు నా అభిమానులారా ఏంటంటే ప్రకృతిలో ఏదైనా కానీ ప్రతిదీ జీవి కానీ ఏదైనా కానీ కోల్పోయిన తర్వాత సంపాదించుకోవడం ఆ కష్టం, కానీ కేవలంతో అది మొక్కలతోనే సాధ్యమవుతుందంటే కొన్ని సిద్ధాంతులు ప్రముఖులు చెప్పారు. అందుకే మేము ముందడుగేస్తూ ఆ యొక్క అందెశ్రీ గారికి మా యొక్క తరపున కానీ, మా గ్రామం తరపున కానీ, లేదంటే మా గ్రామ పంచాయతీ సిబ్బంది తరపున కానీ, మేడం గారి తరపున కానీ, నా ట్రస్ట్ తరపున కానీ మరి ఒక్కసారి ఆ యొక్క శ్రద్ధాంజలి ఘటిస్తూ మీ యొక్క ప్రకృతిలో ఉన్న వారిని చిన్న మొక్కగా పెట్టడానికి మేము అనుకూలిస్తున్నాం. దానికి అందరూ చేదోడుగా వాదోడుగా ప్రతి ఒక్కరూ ఆయన దాదాపుగా జరుపుకునే ఎన్నో రోజులైనా కానీ కనీసం సంవత్సరం కాలం పొడవునన్నా వాళ్ళ కుటుంబాల సభ్యుల పేరన్నా లేక అతని పేరు మీద ఈ ప్రకృతిలో ఇలాంటి చెట్లు వరంగా ఇవ్వాలని మిమ్మల్ని ఆకాంక్షించుకుంటూ మిమ్మల్ని వేడుకుంటున్నామండి. ఒక రెండు ముచ్చట్లు మాట్లాడండి మేడం. సరే, ఓకే, thank you. పెడదామా?
ఎవరుంటే బాగుంది తీర్థానికి.
పాపం మా మేనత్త జరిగిపోయింది మేడం.
ఎట్లా ఏమైంది?
నర్సయ్య భార్య పాత పాములాన్ని కట్టి కలిసి
ఏమైంది?
పాత పాములాన్ని కలిసి పాము కలిసి బాగా సీరియస్ చనిపోయింది.
పాట ఆ పాము కాడికి వెళ్ళిపోయింది
పోయింది. ఏం ఒక్కసారి కాదు, మట్టి తిప్పు, మట్టి తిప్పు,
ఒక్కసారి.
కొంచెం మట్టి మట్టి తీయాలి.
చెట్టు ఎవ్వరిది అవగాహన ఇంకొస్తలే. ఏం చేయాలంటారు? ఇంకా అవగాహన ఎవరికి వస్తలే.
రాదు. ఇప్పుడు నువ్వు యూట్యూబ్లో అది పెట్టి సినిమా నిన్న దానికి అంత ఇంట్రెస్ట్ చూపెట్టి ఆయన వాయిస్ ఇచ్చింది విన్నావా?
సోకరా
బండే వస్తుంది నీ పెండ్ల.
ఏం కావాలి, అది ఉట్టిదే రాయి
అటుపక్క అటుపక్క ఏం కాదు.
రాయి అది చిన్నది.
అదన్ ఇది అది రాయి ఒకటి ఇక పెట్టురు ఇక.
తీయ బుజ్జి, ఆ రాయి తీయ బుజ్జి.
ఇవైతే ఏం కాదు, ఏమవుతుంది?
మీరు ముగ్గురు ముగ్గురు కలిసి పెట్టాలి.
బాణ పెట్టిన గడప
గడప పక్కే చూస్తాగా మీ ముగ్గురిది చేయి ముహూర్తాలు ఎలా పైకి లేపు, కొంచెం పైకి లేపు పెట్టండి మళ్ళీ ఒకసారి. ఇటు చూడాలి, మీరు చూడాలి. ఓకే ఓకే గట్టిగా ఇవ్వండి మేడం. సోక గట్టిగా నాలే. వృక్షో రక్షిత్
రక్షితః
వృక్షో రక్షితి వృక్షో రక్షితి.
రక్షితః రక్షితః.
రచిత
మన తెలంగాణ గీతాన్ని రచించిన ఒక అందెశ్రీ యొక్క వాళ్ళ అమ్మ ఈమె అందే ఎల్ల ఎల్లవ్వట వాళ్ళ అమ్మ పేరు, వేప చెట్టు ఆమె పేరు. ఆయనది మా ట్రస్ట్ కాడ మా ఇంటి వద్ద ఏది కానగసిరి పెట్టిన ఆయన పేరు మీద, రేపు వాళ్ళ నాన్నమ్మ బుడ్డయ్య బుడ్డయ్య పేరు మీద పెడతాం. ఓకే, thank you అండి, thank you madam. Water పెట్టి మంచి మంచి నీళ్ళు పోయి మమ్మీ కట్టబోయాలి. దీని అందరూ స్పృహ రావాలి ఈ సమాజంలో, ఈ ప్రకృతిలో ప్రతి ఒక్కరు నీళ్ళు మంచిగా పోయాలి. ఓకే, ఎవరిది మేడం ఇది?
అందెశ్రీ గారి
తల్లిది అంతేనా?
గారి
వాళ్ళ అవ్వగారు అందెశ్రీ యొక్క తల్లి అందే ఎల్లవ్వట.
గారి
అందుకు మా గ్రామంలో చర్చి సమీపంలో పాత బజార్లో మా గ్రామ పంచాయతీ ఆయన యొక్క కార్యదర్శి మేడం చేతుల మీద, మా యొక్క మా అక్క అయిన సోమక్క చేతుల మీద, నా కూతురు ట్రస్ట్ తరపున మీద thank you, very good అండి. ఓకే.
ఈరోజు మల్లయ్య బాబు గొప్ప చెప్పు.
పోయి పోయి నీళ్ళు
పాపం రామసీతపర చెట్టు చచ్చిపోయింది అనుకున్నాం మేడం చర్చి కాడ.
ఎదురొచ్చి అప్పుడు మన గోపమ్మ కొడుకు
ఓకే,
ఇది ఇండనే ఉండనియండి, బయటికి తీయకండి.
నేను బయట తీయం.
ఇక తీసు లేదు.
ఇప్పుడు మన చిన్న ఆయన లేడు మేడం, వీళ్ళ సారు.
మా సార్ ఎరకలేదు అది.